భూమిని గగన్ ఇంటి నుండి గెంటేగానే గగన్ ఇంటి ముందే నిలబడిపోతుంది భూమి. ఎక్కడికి కదలకుండా అక్కడే నిలబడిపోతుంది భూమి. కానీ గగన్, శారద, పూరి, శివ అందరూ లోపలికి వెళ్ళిపోతారు. మరోవైపు శరత్చంద్ర ఆవేశంగా లోపలికి వస్తాడు. బావా భూమి, మన భూమి ఎక్కడ బావా అని అంటూ ఉండగా కోపంగా ఆవేశంగా ఇంకా భూమి ఎక్కడిది, చచ్చిపోయింది అనగానే అపూర్వ, నక్షత్ర గోరెంటాకు సంబరపడగా కేపీ, చెర్రీ ఇద్దరు షాక్ అవుతారు. మన భూమిని నువ్వు చంపేయడం ఏంటి బావా అని అపూర్వ అడుగుతుండగా నేను చంపేయడం ఏంటి, గగన్తో అది తాళి కట్టించుకున్నప్పుడే అదే చచ్చిపోయింది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. దాంతో కేపీ, చెర్రీ రిలాక్స్ అవ్వగా అపూర్వ, నక్షత్ర ఇద్దరు షాక్ అవుతారు. చచ్చిపోయిన దాన్ని ఆ శ్మశానం లాంటి గగన్ ఇంటి ముందే వదిలేసొచ్చా అని అనగానే ఇంకా షాక్ అవుతుంది అపూర్వ, నక్షత్ర. ఇక చెర్రీ, కేపీ ఇద్దరు సంబరపడతారు. ఇక మన భూమి మనకు లేదు, నా దృష్టిలో భూమి చచ్చిపోయినట్టే. 14 రోజుల తర్వాత పెద్ద కర్మ చేసి తిలోకాలు వదులుదాం, పంతులు గారిని పిలిపించు అని అంటూ లోపలికి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. మెల్లిగా అందరూ ఒక్కొక్కరిగా జారుకుంటూ ఉండగా నక్షత్ర దాన్ని చంపేస్తాడు అనుకుంటే పిల్లల్ని కనమని గగన్ బావ దగ్గర వదిలేసొచ్చాడు అని నక్షత్ర గొనుక్కుంటూ వెళ్ళిపోతుంది. అపూర్వ టెన్షన్ పడుతుండగా నువ్వు అనుకున్నదే జరిగింది కదా అని అంటూ ఉంటుంది గోరంటాకు. నా బొంద జరిగింది, ఇప్పుడు తన భర్తతో వచ్చి అది ఇది నా ఆస్తి నా ఇల్లు అంటే మనం బిచ్చమెత్తుకొని బజార్లో పడాలి, మనం ఇల్లు కాల్చేసి వెళ్ళిపోవాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. అంటే నిజంగానే ఈ వయసులో అల్లుడు గారు మూటలు మొయ్యాలా అని అడుగుతుండగా అవును ఆస్తితే అని అంటూ అపూర్వ ఏదో ప్లాన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరోవైపు రాత్రిపూట చల్లగా వర్షం పడుతూ ఉంటుంది. ఆ వర్షంలో తడుస్తూ ఉంటుంది భూమి. అయినా గగన్ ఏమాత్రం కనకరించడు, భోజనం చేస్తూ ఉంటాడు. అందరూ తినకుండా గగన్ని చూస్తుండగా గగన్ మాత్రం తింటూ ఉంటాడు ఆవేశంగా. శారద ఇలా అంటుంటుంది, మార్నింగ్ నుండి భూమి బయటే ఉందిరా, వర్షం పడుతుందిరా, మార్నింగ్ తిందో లేదో, మధ్యాహ్నం నుండి తను అలాగే తినకుండా నిలబడిపోయిందిరా అంటుండగా ఆకలైతే తనే ఎక్కడికైనా వెళ్తుందమ్మా అని అంటుంటాడు గగన్. వర్షంలో తడుస్తుందిరా, తనెంతైనా నీ భార్యరా అని శారద అనగానే కోపంగా చూస్తాడు గగన్. దాంతో చేకడుకొని వెళ్ళిపోతాడు గగన్. అలాగే తడుచుకుంటూ నిలబడిపోతుంది భూమి. ఒక్కొక్కరిగా వచ్చి భూమిని చూసి బాధగా వెళ్ళిపోతారు. గగన్ కూడా బయటికి వస్తాడు. భూమిని బాధగా ప్రేమగా చూస్తాడు. కానీ ఏమాత్రం కనికరించకుండా లోపలికి వెళ్ళిపోతాడు. బెడ్షీట్ కప్పుకుంటాడు, పడుకుంటాడు. కానీ నిద్ర పట్టక మళ్ళీ బయటికి వస్తాడు. అలా రాత్రంతా భూమి వర్షంలో తడుస్తూనే ఉంటుంది. తెల్లవారేసరికి భూమి కళ్ళు తిరిగి పడిపోతుంది. శారద భూమి ఏమైందో అని బయటికి రాగానే కళ్ళు తిరిగి పడిపోయిన భూమి కనబడుతుంది. దాంతో ఒక్కసారిగా గగన్, శివ, పూరి అని అందరినీ పిలుస్తుంది. నీ అజాగ్రత్త వల్ల భూమికి ఏ పరిస్థితి పట్టిందో చూడు అని అంటూ ఉండగా పూరి, అన్నయ్య ఇప్పుడు ఈగోకి వెళ్ళొద్దు, హాస్పిటల్లో జాయిన్ చేస్తాం భూమిని అని అంటూ ఉంటుంది పూరి. ఇప్పుడు కూడా మనం ఈగోకి వెళ్తే మనుషులం కాదు రాక్షసులు అవుతాం. నేను అమ్మ భూమిని హాస్పిటల్కి తీసుకెళ్దాం, కారులో ఎక్కించండి అని అంటూ భూమిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక ట్రీట్మెంట్ చేస్తుంది డాక్టర్. రిపోర్ట్స్ వచ్చాక భూమికి స్పృహ వచ్చాక నాకు చెప్పండి అని అంటూ డాక్టర్ వెళ్ళిపోగానే మా భూమి ఎలా ఉంది అని శారద అడుగుతూ ఉంటుంది. తను అలా వర్షంలో ఎందుకు తడిచింది అని అంటుండగా వర్షంలో స్ట్రక్ అయింది మేడం అని అబద్ధం చెప్పేస్తాడు గగన్. రైట్ టైంకి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే తనకి నిమోనియా అటాక్ అయ్యేది అని అంటూ స్పృహ వచ్చాక పిలవండి, డిశ్చార్జ్ చేస్తాను, వెళ్ళిపోండి అని అంటూ డాక్టర్ వెళ్ళిపోతుంది. కాసేపు అయ్యాక స్పృహలోకి వచ్చాక నర్స్ వచ్చి చెప్పగానే ఎందుకు ఇలా చేసావమ్మా భూమి అని శారద నిలదీస్తూ ఉంటుంది. ఇంకేం చేయమంటారు అత్తయ్య, పుట్టింట్లో చనిపోయి ఒక రోజు అవుతుంది, కానీ ఇప్పుడు అత్తారింటికి వస్తే బావ కూడా నీ చావు నువ్వు చావు అన్నాడు. ఇంకెక్కడికి వెళ్ళాలత్తయ్య, ఆ దేవుడి దగ్గరికే వెళ్దామనుకున్నాను అని భూమి అంటూ ఉండగా, చావు భూమి అలాగే చావు, కానీ మా ఇంటి ముందు కాదు, ఇంకెక్కడికైనా వెళ్ళి చావు అని గగన్ అప్పుడే అక్కడికి వచ్చి కటువుగా అనేస్తాడు. దాంతో గగన్ అంటూ శారద చెయ్యెత్తుతుంది. ఏంట్రా ఆ మాటలు, చావు బ్రతుకులో నుండి బయటపడిన భూమితో అటువంటి మాటలేనా మాట్లాడేది అని అంటూ ఉండగా, అవునమ్మా నాకు మనసు లేదు, బుద్ధి లేదు, ఇదిగో ఈ భూమిని ప్రేమించినప్పుడే నా మనసు కటువుగా మారిపోయింది, నా బుద్ధి చెడిపోయింది, ఇక నేను ఎవరిని నమ్మాలి అనుకోవట్లేదు అని గగన్ అంటూ ఉంటాడు. కాదురా, నీకు తగిలిన గాయాలకి నెమ్మదిగా కాలం సమాధానం చెప్తుంది, ఇప్పుడు భూమిని తీసుకెళ్దాంరా అని శారద బ్రతిమిలాడుతూ ఉండగా, లేదు నేను ఒప్పుకోను, భూమి మన ఇంటికి రావడానికి వీల్లేదు అని అంటూ ఉండగా, మరి నన్నెందుకు బ్రతికించావు బావా అని భూమి నిలదీస్తూ ఉంటుంది. నీ స్థానంలో ఎవరున్నా నేను మానవత్వంతో అలాగే బ్రతికిస్తాను, కానీ నీకు కూడా సారీ చెప్తున్నాను నిన్ను చావమని చెప్పినందుకు, కానీ నువ్వు చావకూడదు, ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకు భూమి అంటూ డబ్బులని తన బెడ్ పక్కన పెట్టి ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకు, నిన్ను మాత్రం ఇంట్లోకి రానివ్వను అని గగన్ వెళ్ళిపోబోతూ ఉండగా గగన్ చేయిని భూమి గట్టిగా పట్టుకుంటుంది. బావా అని అంటూ ఉంటుంది భూమి. భూమిని చూస్తూ ఉండిపోతాడు గగన్. భూమిని గగన్ ఇంట్లోకి రాణిస్తాడా? ఇప్పుడు భూమి ఎక్కడికి వెళ్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.